శ్రీమాత్రే నమః. సంతానలేమితో ఎవరైతే బాధపడుతూ ఉంటారో సంతానలేమితో బాధపడేవారు ఈ అమ్మవారిని పూజించడం వల్ల శీఘ్ర సంతానం కలగడానికి ఆ తల్లి కృపా కటాక్షాల వల్ల చక్కటి అవకాశాలు అనేవి ఉంటాయి. అది ఏ అమ్మవారు ఏ విధంగా పూజ చేయాలన్న విషయం మనం చూద్దాము. షష్ఠీదేవి ఆరాధన శీఘ్ర సంతానాన్ని కలిగిస్తుంది. సో సంతానము కలగాక ఎవరైతే బాధపడుతూ ఉంటారో వారు షష్ఠీదేవి ఆరాధన చేస్తే కనుక ఆ సంతానం శీఘ్రంగా కలుగుతుంది. ఈ షష్ఠీదేవి ఆరాధన మంగళవారాల పూట చేయాలి. ప్రతి మంగళవారం కూడా తలస్నానం చేసి షష్ఠీదేవిని పూజించి ఎర్రటి పుష్పాలతో షష్ఠీదేవిని పూజించి మరియు ఆ రోజు బెల్లంతో చేసిన పరవాన్నం కానీ పరవాన్నము షష్ఠీదేవికి నైవేద్యం పెట్టి అది స్వీకరించడం వల్ల సంతాన దోషాలతోటి ఏమన్నా ఇబ్బందులు ఉంటే, మరియు ఒక సంతాన దోషం అనే కాదు, అనుకున్న పనులు అనుకున్నట్టు అవ్వక ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉంటారో వారందరూ కూడా షష్ఠీదేవి ఆరాధన చేయడం వల్ల సంతానానికి సంబంధించిన ఇబ్బందులు తొలగుతాయి. మరియు వీరు అనుకున్న పనులు అనుకున్నట్టు సజావుగా సాఫీగా జరగడానికి అవకాశం ఉంటుంది. అయితే పిల్లలు లేటుగా పుడుతూ, అంటే పిల్లలు టైంకి పుట్టక ఎవరైతే బాధపడుతూ ఉంటారో వారు దీంతో పాటు వారి కుడి చేతికి, అంటే ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే కుడి చేతికి రక్షా తాడు ఒకటి కట్టుకోవాలి. అంటే ఆరెంజ్ కలర్లో ఉన్న తాడు ఒకటి రక్షా తాడు అలాంటిదంటే ఇప్పుడు మనం దేవాలయాల్లో కూడా మనకి ఆ దేవుడి తాళ్ళని అమ్ముతూ ఉంటారు కదా, అది వీలుంటే ఓన్లీ ఆరెంజ్ కలర్లో ఉన్న తాడు, మళ్ళీ దాంట్లో రెడ్ మిక్స్ కాకుండా పూర్తిగా ఆరెంజ్ కలర్లో ఉన్న తాడు తెచ్చేసేసి కుడి చేతికి కట్టుకోవడం వల్ల ఇదేంటంటే ఒక రక్షారేఖ అండి. అంటే ఎప్పుడైనా సరే పితృదోషాలున్నా, నాగదోషాలున్నా, సర్పదోషాలున్నా అప్పుడు సంతానానికి సంబంధించిన ఇబ్బందులు, సంతానానికి సంతానం కలగక ఇబ్బందులు అనేవి కలుగుతూ ఉంటాయి. సో దాని నుంచి నివృత్తి అనేది ఈ రక్షారేఖ కట్టుకోవడం వల్ల, అంటే ఆరెంజ్ రంగులో ఉన్న తాడు కట్టుకోవడం వల్ల వాటి నుంచి పరిరక్షింపబడతారు. సో పిల్లలు పుట్టకుండా ఎవరైతే బాధపడుతూ ఉంటారో వారు షష్ఠీదేవి ఆరాధన చేయడము మరియు కుడి చేతికి ఆరెంజ్ కలర్ తాడు కట్టుకోవడం వల్ల శీఘ్ర సంతానం కలుగుతుంది. మరియు వీరు అనుకున్న పనులు అనుకున్నట్టు చక్కగా జరగడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. శుభం. నమో భగవతే వాసుదేవాయ.
ఆచారాలు, సాంప్రదాయాలు, పూజలు, వ్రతాలు, సమగ్ర భక్తి సమాచారం కొరకు సబ్స్క్రైబ్ చేసుకోండి mana daivam channel.